అందరికీ నమస్కారం. పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడికి నిజమైన ప్రతీకారం ఇప్పుడు మన Indian Army తీర్చుకుంది. పహల్గామ్లో ఉగ్రదాడి జరగడం వల్ల దాదాపుగా ఇరవై ఆరు మంది అమాయకులైనటువంటి టూరిస్టులు అక్కడ ప్రాణాలు కోల్పోయారు వాళ్ళ కుటుంబ సభ్యుల ముందే. అది కూడా వాళ్ళ మతం ఏంటో కనుక్కుండి హిందువులా కాదా అని చెప్పి అడిగి మరి హిందువులైతే కనుక పర్టికులర్గా వాళ్ళని టార్గెట్ చేసి చంపేశారు. దేశం అంతా అట్టుడుగుపోయింది అది ఆ సంఘటన జరిగిన తర్వాత. ఆ తర్వాత మన ప్రభుత్వాలు, మన ఇండియన్ గవర్నమెంట్ సైడ్ నుంచి ఆపరేషన్ సింధూర్ మేలో స్టార్ట్ చేసింది పాకిస్తాన్ మీద. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ ఉగ్రవాద శిబిరాలు ఏవైతే ఉంటాయో పర్టికులర్గా టార్గెట్ చేసి కొట్టారు, వాటిని భూస్థాపితం కూడా చేశారు. మనం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలపై దాడి చేస్తే పాకిస్తాన్ వాళ్ళు మాత్రం తిరిగి మళ్ళీ మన సివిలియన్ సైట్ల మీద దాడి చేయడానికి డ్రోన్లు అవి ఇవి అన్ని కథలు పడ్డారు. పాపం చాలా ప్రయత్నించారు ఏదో రకంగా మన మీద దాడి చేద్దామని చెప్పి. కానీ మన డిఫెన్స్ సిస్టమ్ వాటన్నిటిని సమర్థవంతంగా తిప్పికొట్టింది. తిప్పికొట్టడమే కాదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి కొన్ని లొకేషన్లను సెలెక్ట్ చేసుకుని మన Indian Army దాడులు చేయడం మొదలుపెట్టింది. అది ఏ స్థాయికి పోయిందంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి న్యూక్లియర్ సైట్లు కూడా కదిలిపోయి అక్కడ రేడియేషన్ బయటకు వచ్చే స్థాయికి వెళ్ళిపోయింది. ఇంకా పాకిస్తాన్ వాళ్ళు చేసేదేమీ లేక కాళ్ళ బేరానికి వచ్చేసారు. బాబు యుద్ధం వద్దురా బాబు, సీజ్ ఫైర్ యాక్టివేట్ చేయండి, పోయేటట్టున్నాం అని చెప్పి కాళ్ళ బేరానికి వచ్చేసారు. దాంతో మన వాళ్ళు కూడా సీజ్ ఫైర్ యాక్సెప్ట్ చేసి యుద్ధాన్ని ఆపేశారు. అలానే ఇండియన్ గవర్నమెంట్ కూడా ఈ పహల్గామ్ అటాక్కి ఆపరేషన్ సింధూర్ ద్వారా మేము ప్రతీకారం తీర్చుకున్నాం అని చెప్పి మాట్లాడడం జరిగింది. కానీ ఎక్కడో ఒక చిన్న వెలుతుండేది, మనకు కావాల్సిన వాళ్ళు దొరకలేదు కదా, అసలైన ఎలకలు దొరకలేదు కదా, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసాం, వాటిని మట్టు పెట్టాం, కానీ ఈ పహల్గామ్ దాడికి పాల్పడిన వాళ్ళని మనం పట్టుకోలేదు కదా అని చెప్పి చాలా మందిలో ఒక వెలితి కనిపించింది. అసలైన ఎలకలు దొరకలేదు దొరకలేదు ఇంకా ప్రతీకారం తీరలేదు అని చెప్పి అనుకున్నాం. కానీ ఇప్పుడు రీసెంట్గా పహల్గామ్లో దాడి చేసినటువంటి ముగ్గురిని Indian Army అయితే మట్టు పెట్టేసింది. అక్కడ ఆపరేషన్ సింధూర్తో బొట్టు పెట్టొస్తే ఇప్పుడు operation Mahadev పేరుతో శివతాండవం ఏంటో చూపించి ఆ ముగ్గురిని మట్టు పెట్టడం అయితే జరిగింది. ఈ పహల్గామ్ దాడిలో పాల్గొన్నటువంటి మూసా, యూసఫ్, ఆసిఫ్ అనే ముగ్గురు వ్యక్తుల్ని Indian Army వాళ్ళు డచ్చిగామ్ అడవుల్లో గుర్తించారు. అది కూడా చైనా డివైస్తోనే దొరికేశారంట. శాటిలైట్ ఫోన్తో ఏదో యాక్టివ్ చేస్తే సో దాని సిగ్నల్ ఆధారంగా వీళ్ళని గుర్తించారు. వీళ్ళ మీద దాడి చేయడం జరిగింది, వీళ్ళని మట్టు పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు పహల్గామ్ అటాక్కి అసలైన ప్రతీకారం తీరినట్టు నాకు అనిపిస్తుంది.